Hello friends, welcome to our channel. చాలా రోజులైంది కదా wax వీడియో మీతో షేర్ చేసుకొని, అదేనండి కాళ్ళపైన ఉన్న వెంట్రుకలు ఎలా రిమూవ్ చేశాను అన్నది ఒక మంచి వీడియో రూపంలో మీతో షేర్ చేసుకోవటానికి వచ్చేసాను. అలానే మన యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా కొత్తగా కనుక వస్తే మిగతా వీడియోస్ కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇప్పుడైతే నేను కాళ్ళపైనున్న ఈ వెంట్రుకల్ని ఎలా రిమూవ్ చేస్తున్నాను అన్నది స్కిప్ చేయకుండా చూడండి. ఈ wax వైట్ చాక్లెట్ అండి. చూడండి ఎంత గట్టిగా ఉందో. అలా వేడి చేస్తూ ఈ wax హీటర్లో ఉండంగా నాకు హెన్నా పౌడర్ కావాలని ఒక పాప వచ్చి అడగటం. ఈ హెన్నా పేరేంటో తెలుసా? Anu organic henna leaf powder. Henna చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చాలామంది ఆన్లైన్లో తీసుకుంటున్నారు. సరే, ఇంతకీ ఈ wax హీటర్లో wax వేశాను. జారుగా చూడండి, అలా జారుగా ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరూ అంటే నేనైతే ఈ స్పూన్తోనే wax చేస్తాను. కొంతమంది వుడెన్ స్పూన్తో చేస్తారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఈ స్పూన్తో చేస్తాను కాబట్టి, కాకపోతే స్పూన్ కొంచెం వేడిగా అనిపిస్తుంది. అందుకని వేడి చూసుకొని వేడిగా ఉందా లేదా అని గమనించుకొని wax అప్లై చేయాలి. ఎలా అప్లై చేస్తున్నానో చూడండి. వెంట్రుకలు ఎటువైపు అయితే వాలి ఉంటాయో అటువైపు నేను స్పూన్తో అలా రాస్తున్నాను ఈ వ్యాక్స్ని, గమనించండి. అలానే అప్లై చేసే విధానం గమనిస్తే wax తీయటం మనకి ఈజీ. వెంట్రుకలు చాలా త్వరగా రిమూవ్ అవుతాయి. అలానే ఈ wax స్ట్రిప్ వచ్చేసి ఒకవైపు బరగ్గా ఉంటుంది, ఒకవైపు స్మూత్గా ఉంటుంది. బరకగా ఉన్న వైపు ఈ స్కిన్ మీద wax అప్లై చేస్తున్నాం కదా, అటువైపు అంటించేసి ఇదిగో ఎలా ఈ wax స్ట్రిప్ ఆ స్కిన్కి ఎలా రబ్ చేస్తున్నానో చూడండి. అంతే, అలా అప్లై చేసేసి రబ్ చేసేసి నీట్గా నాలుగు వైపులా సెట్ అయిందా లేదని గమనించుకొని చటక్కన లాగేసేసేయటమే. అంతే. చూసారా ఎన్ని వెంట్రుకలు వచ్చేసినాయో, ఎంత అందంగా కనిపిస్తుందో. మన పిల్లలు అబ్బా ఈ వెంట్రుకలు చూస్తే అబ్బా విసుగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు పార్లర్కి వెళ్ళి wax చేయించుకొచ్చుకుందామా అనుకునే వాళ్ళు ఒక పది మంది. అలానే అబ్బా నా వల్ల కాదు, అబ్బా పార్లర్కి ఏం వెళ్తాం అని బద్ధకంగా ఉండి ఇంట్లోనే చిన్న చిన్న మిషన్స్ ఇప్పుడు బోల్డ్ అన్నీ వచ్చినాయండి, హెయిర్ రిమూవర్ అవి యూజ్ చేసేవాళ్ళు కొంతమంది. ఏది ఏమైనా సరే నా పాదాలు చాలా అందంగా ఉన్నాయి అని అనిపించుకోవటానికి ఇష్టమైతే ఇష్టపడుతున్నారు మన పిల్లలు. అలానే లెగ్స్ ఏంటి, హ్యాండ్స్ ఏంటి, అంత చక్కగా బాగుండాలి అనుకున్న ఫీల్ ఉన్న పిల్లలే కదా ఇప్పుడు అందరూ. పిల్లలేంటి పెద్దలేంటి అందరూ. చేసిన కాలికి చేయని కాలికి తేడా గమనించారా? మరి ఇప్పుడు ఈ పక్కనున్న కాలికి కూడా చక్కగా wax అప్లై చేస్తున్నాను. ఇప్పుడు దాకా మీరు గమనించారా, ఒక చేత్తో wax అప్లై చేస్తూనే ఇంకో చేత్తో వీడియో తీశాను, గమనించారా?
అలానే ఇప్పుడు చూడండి ఎవరు చేస్తారు wax. ఈ ఈ పక్కనున్న అంటే ఆ కాలికి నేను చేశాను. ఎలా చేయాలి ఏంటి అన్నది చక్కగా చూయించాను, గమనించారు. ఇంకా అప్పటి నుంచి మొదలుపెట్టేశారు. ఎవరనుకుంటున్నారు? మా పిల్లలండి. ఇదిగో ఈ వ్యాక్స్ని ఒక ఈ wax స్ట్రిప్ ఉంది కదా, ఇదిగో ఇలా ఆ వెంట్రుకలకి అప్లై చేయాలి. చటుక్కున ఇదిగో ఇలా తీసేసేయాలి. చూసారా? అదే ఇందాక చెప్పింది, నేను ఎలా wax చెయ్యాలి, ఎలా wax చేస్తారు అని చెప్పి మా పిల్లలకి చూయించుతూనే ఇంకోవైపు వీడియో తీస్తూ ఈరోజు ఇన్ని రోజుల తర్వాత మీతో షేర్ చేసుకోవడానికి నాకు ఒక మంచి అవకాశం అయితే దొరికింది. అలానే <clears throat> wax వచ్చేసేటప్పటికి అదేనండి సారీ సారీ వెంట్రుకలు వచ్చేటప్పటికి గ్రోత్ గమనించుకొని వ్యతిరేక దిశలో మనం wax స్ట్రిప్ని లాగేసేయాలి. కానీ అప్లై చేసే విధానం ఒక్కసారి గమనించండి. నేను పైనుంచి కిందకి ఎలా అప్లై చేస్తున్నానో చూస్తున్నారా? ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, నేనైతే స్పూను వాడుతున్నాను కాబట్టి ఈ స్పూను మరీ వేడిగా ఉండకుండా చూసుకొని పైనుంచి కిందకి ఇదిగో ఇలా అప్లై చేసేసి ఆ తర్వాత ఈ wax strip set చేసి ఎలా చేస్తుందో చూడండి మా అమ్మాయి. రెండు చేతులతో wax స్ట్రిప్ని పట్టుకోవాలి. ఆ తర్వాత ఇదిగో ఇలా చేత్తో ప్రెస్ చేయాలి. అంటే నాలుగు వైపులా చక్కగా నీట్గా ఆ వ్యా వెంట్రుకలున్న wax మీద సెట్ చేయాలి. ఆ తర్వాత అదిగో ఎంత ఎంత స్పీడ్గా ఆ హెయిర్ని అదే wax స్ట్రిప్ని అలా లాగేసామో అంతే స్పీడ్గా వెంట్రుకలు కూడా వచ్చేస్తాయి. మళ్ళీ రీగ్రోత్ రావటానికి పదిహేను రోజులు పైనే పడుతుంది. మళ్ళీ మనం చేయించుకోవాలి. ఎన్ని రోజుల తర్వాత చేయించుకోవాలన్న ఒక ఆలోచన ఇప్పటికే మీకు వచ్చేసింది కదా. అందరికీ ఒకేలాగా ఉండదండి. మెయింటెనెన్స్ లెక్కలోకి వస్తే మంత్లీ వన్స్ చేయించుకుంటారు. అబ్బా మనకు కుదిరినప్పుడు చేయించుకుందాము అంటే ఏ ఆరు నెలలకో నాలుగు నెలలకో ఒకసారి చేయించుకుంటారు. కాదు, మనం రెగ్యులర్గా చేయించుకోవాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ రెగ్యులర్గా కొంతమంది ఎవరు అంటే రెండు నెలలకి రెండు నెలల పదిహేను రోజులకి ఇదిగో ఇంత గ్రోత్ వచ్చినప్పుడు wax చేయించుకోవటమేనండి. డౌట్ తీరిపోయిందా మీకు? ఇప్పుడైతే wax ఆ కాలికి కంప్లీట్ అయింది. మళ్ళీ ఈ కాలికి చూసారా? అలా తీస్తున్నప్పుడు ఒకవేళ రాలేదనుకోండి, కంగారు పడి ఇంకా ఇంకా లాగటం అన్నది చేయమాకండి. మళ్ళీ వెనక్కి అలా ప్రెస్ చేసి మళ్ళీ స్పీడ్గా తీసేసేయటమేనండి. దానివల్ల చేయించుకునే వాళ్ళకి పెయిన్ ఉండదు. కానీ రాలేదని ఇంకొంచెం ఇంకొంచెం చిన్న చిన్నగా లాగారనుకోండి పిచ్చ పెయిన్ వస్తుందండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలానే ఇప్పుడు రెండు వైపు పాదానికి ముందు వైపు మొత్తం, పాదం కదండి, కాళ్ళకి ముందు వైపు మొత్తం చక్కగా wax అప్లై చేసి wax తీశాను కదా, మరి బ్యాక్ సైడ్ కూడా మరి హెయిర్ రిమూవ్ చేయాలి కదా. ఇప్పుడు ఏం చేస్తున్నాను, చక్కగా ఇదిగో ఇలా బొ బొక్క బోర్ల పడుకోవాలండి. అప్పుడు చాలా ఈజీగా మనకి ఈ wax ఈజీగా వచ్చేస్తుంది. తీసే వాళ్ళకి చాలా ఈజీ అండి, చేయించుకునే వాళ్ళకన్నా కూడా అదే wax చేసే వాళ్ళకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. పైనుంచి మళ్ళీ వ్యతిరేక దిశలో అంటే wax remove చేయాలి కాబట్టి పైనుంచి కిందకి వెంట్రుక వాలి ఉన్న వైపుకి ఇదిగో ఇలా wax apply చేసి wax strip ఎలా తీయాలి ఏంటి అనేది మళ్ళీ మా వాళ్ళకి చూయించుతూ, మరి వాళ్ళు నేర్చుకోవాలి కదా, నేర్చుకుంటేనే కదా మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళు సొంతంగా ఓన్గా చేసుకోవాలి అన్నప్పుడు ఈ ట్రిక్స్ టిప్స్ ఎప్పుడైనా నేను మా వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, నేర్పించే వాళ్ళు ఎలా నేర్పిస్తున్నారు ఏంటి అనేది గమనించుకోండి. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి గమనిస్తూ, వాళ్ళు చేసేది కూడా గమనిస్తూ మీరు నేర్చుకోండి అని నేను చెప్తాను. అలానే మా వాళ్ళు కూడా శిశింద్రీలండోయ్ చిన్న చిన్నగా లైన్లోకి వచ్చారు. ఇదిగో ఇలా ఇలా అప్లై చేయాలి, ఇదిగో ఇలా స్పీడ్గా తీసేసేయాలి అంతే. చూడండి ఎంత స్పీడ్గా వస్తుందో, ఎక్కడన్నా మిగిలిపోయిందా మళ్ళీ అదే స్ట్రిప్ మళ్ళీ అప్లై చేసేసి ఇదిగో ఇలా స్పీడ్గా తీసేసేయటమే అని చెప్పి చూపించాను. ఇంతకు నేను వాడిన ఈ wax ఏంటో తెలుసు కదా, వైట్ చాక్లెట్. చాక్లెట్లో కూడా రకరకాల చాక్లెట్లు ఉన్నాయండి. ఈ చాక్లెట్ wax వచ్చేసి డెడ్ సెల్ మంచిగా రిమూవ్ అవుతుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. వెంట్రుకలు కూడా కొంచెం లేటుగా వస్తాయి, పలసబడుతుంది వెంట్రుక, అంటే థిక్నెస్ ఉండదు, కొంచెం పలసన అవుతుంది. అలానే గ్రోత్ ఎక్కువ వచ్చినా కూడా మనకి హెయిర్ అబ్బా ఎక్కువ వచ్చిందన్న ఫీలింగ్ లేకుండా హాయిగా ఉంటుంది. నేను చెప్పిన నేను చేసిన ఈ wax మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. నేను చెప్పిన టిప్స్ కూడా నచ్చితే చక్కగా లైక్ చేయండి. అమ్మ చూడండి, చేయక ముందు చేసిన తర్వాత ఎంత తేడా ఉందో ఈ wax చేసిన తర్వాత. అందుకేనండి పిల్లలు ఇంత ఇష్టపడుతున్నారు, నేను wax చేయించుకోవాలి అని అని అనుకుంటూ. మరి ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు.